చాలా రోజుల తర్వాత మహారాజా మూవీ సక్సెస్తో కోలీవుడ్ స్టార్ Hero Vijay Sethupathi పేరు ఇండస్ట్రీలో మారుమోగుతోంది. నితిలన్ సామినాథన్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు మంచి టాక్ తెచ్చుకుని box office దగ్గర దూసుకుపోతోంది. కోలీవుడ్లో మాత్రమే కాదు, టాలీవుడ్లో కూడా ఈ సినిమాకు భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. దీంతో మహారాజా చిత్ర బృందం సంతోషంలో మునిగి తేలుతోంది. సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహిస్తూ తమ సినిమాను మరింతగా జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. ఇక ఈ క్రమంలో ఓ ఈవెంట్ కోసం హైదరాబాద్కొచ్చిన సేతుపతి కాళ్లను టాలీవుడ్ స్టార్ Director Buchi Babu పరిగెత్తికెళ్లి మొక్కడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. బుచ్చిబాబు డైరెక్షన్లో ఉప్పెన సినిమాలో విజయ్ సేతుపతి విలన్ గా నటించారు. ఉప్పెన సినిమాలో కేవలం బుచ్చిబాబు స్టోరీ నరేషన్ ను, తనలోని ఎక్సైట్మెంట్ ను చూసే విలన్ గా చేశానని రీసెంట్ గా మహారాజా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో కూడా చాలా సార్లు చెప్పారు సేతుపతి. ఈ క్రమంలో మరోసారి ఓ కార్యక్రమం కోసం హైదరాబాద్కొచ్చిన విజయ్ సేతుపతిని బుచ్చిబాబు కలిశారు. విజయ్ను చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్లి తన కాళ్లకు నమస్కరించాడు. విజయ్ కూడా ఆప్యాయంగా బుచ్చిబాబును చిన్న అంటూ ఆలింగనం చేసుకున్నారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. అందర్నీ విపరీతంగా ఆకట్టుకుంటోంది.